Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం. మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు ఎక్కువ మంది లైక్ చేయడం ద్వారా మరింత మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి, పేరెంట్స్కి మన యొక్క వీడియోస్ వెళ్తాయి. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోస్ కూడా షేర్ చేయాలని కోరుతూ, మరి పర్సనల్ మెంటర్షిప్ కావాల్సిన అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించవచ్చు. మీకు ప్రతి కౌన్సిలింగ్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ కానీ పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వబడుతుంది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు మీకు హెల్ప్ చేయబడుతుంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. పూర్తి వివరాల కొరకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, దానికి మీరు హాయ్ అని మెసేజ్ పెడితే దాని యొక్క వివరాలు నేను పంపించే ప్రయత్నం చేయగలను. మరి ఈరోజు అప్డేట్ ఏంటంటే, మనకు ఆల్రెడీ మాక్ అలాట్మెంట్స్ వచ్చాయి. మాక్ అలాట్మెంట్స్లో అభ్యర్థులు ఊహించని రీతిలో షా కొంత షాక్ తిన్నారని అనుకోవచ్చు. మరి చాలామంది గత కట్ ఆఫ్పై ఆధారపడి వెబ్ ఆప్షన్స్ పెట్టున్నారు. దాంతో కొంత డిసప్పాయింట్ అయ్యారు ఒకేసారి మాక్ అలాట్మెంట్స్ వచ్చేసరికి. ఎందుకంటే మాక్ అలాట్మెంట్స్ చూస్తే లాస్ట్ ఇయర్ కంటే కనీసం రెండు మూడు వేలు వేరియేషన్ ఎక్కువ ఉంటుంది కట్ ఆఫ్ అని ఊహించారు చాలామంది. కానీ తీరా మాక్ అలాట్మెంట్ చూసేసరికి లాస్ట్ ఇయర్ కంటే కట్ ఆఫ్ చాలా తగ్గింది. మరి ఎక్స్పెక్ట్ చేసిన కాలేజ్ కంటే డెఫినెట్గా కొంత డౌన్ కాలేజెస్ అలాట్ అయ్యాయి మాక్ అలాట్మెంట్. దీనికి ప్రధానమైన రీజన్ ఏంటంటే, దాదాపు C S E, C S E allied branches majority విద్యార్థులు చూజ్ చేసుకోవడం. అందులో ప్రధానంగా సిఎస్సి అలైడ్ బ్రాంచెస్లో కేవలం సిఎస్సి, సిఎస్ఎం అనే రెండు బ్రాంచ్లనే మెజారిటీ అభ్యర్థులు దాదాపు సెవెంటీ పర్సెంట్ ఎబో ఆస్పిరెంట్స్ కేవలం ఈ రెండు బ్రాంచ్లను ముందు వరుసలో చూజ్ చేసుకున్నారు. కాబట్టి కాంపిటీషన్ విపరీతంగా పెరిగిపోయింది. అంటే ఎంత ర్యాంక్ వచ్చినప్పటికీ అభ్యర్థి ఖచ్చితంగా అయితే సిఎస్సి కానీ లేదా సిఎస్ఎం కానీ కావాలనే ఉద్దేశంతో పిల్లలు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం వల్ల మీకు ఈ వేరియేషన్ అనేది కనిపించింది. మరి లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఈ డిఫరెన్స్ ఉంది. మరి అంటే ఎక్కువ కాంపిటీషన్ ఉండడం వల్ల డెఫినెట్గా మన యొక్క ఆప్షన్ అనేది కొంత కిందికి పోవడం, మనం ఊహించిన కాలేజీ రాకపోవడం సహజమే అది. మరి ఇప్పుడు మాక్ రౌండ్ వచ్చిన తర్వాత మళ్ళీ మనకు ఈరోజు రేపు వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకునే ఛాన్స్ ఉంది. మరి వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకోవడం అంటే చాలామందికి వస్తున్న డౌట్ ఏంటంటే, వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకోవడం అంటే పెట్టిన వెబ్ ఆప్షన్స్ని ఎడిట్ చేసుకోవాలా లేదా కొత్తవి యాడ్ చేసుకోవచ్చా అని డౌట్ అడుగుతున్నారు. మీకు మళ్ళీ కొత్తగా వెబ్ ఆప్షన్స్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మీకు నచ్చని ఉంటే డిలీట్ చేయవచ్చు, లేకపోతే మధ్యలో కొన్ని నెంబర్స్ అంటే మీకు కొంత ప్రయారిటీ ఆర్డర్ కూడా మార్చుకునే అవకాశం ఉంది, టోటల్గా మార్చకుండా. అంటే మీరు మళ్ళీ కొత్తగా అయినా పెట్టుకోవచ్చు, మధ్య మధ్యలో ఆప్షన్స్ చేంజ్ చేసుకోవచ్చు, లేదా ఏవైనా నార్మల్ ఆప్షన్స్ లేదా లో ఆప్షన్ లో ఆప్షన్స్ పెట్టుంటే డిలీట్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంది. మరి ఇది రేపు నైట్ లెవెన్ ఫిఫ్టీన్ వరకు ఉంది, అంటే రేపు అర్ధరాత్రి వరకు మనకు ఈ ఎడిట్ చేసుకునే ఛాన్స్ కానీ కొత్తగా యాడ్ చేసుకునే అవకాశం కానీ ఉంది. మరి రేపు రాత్రి లెవెన్ ఫిఫ్టీ నైన్కి ఆటోమేటిక్గా మనకు వెబ్ ఆప్షన్స్ ఫ్రీజ్ అవుతాయి. ఎయిటీన్త్న మనకు ఒరిజినల్ అలాట్మెంట్స్ రాబోతున్నాయి. ఎయిటీన్త్ కానీ ఎయిటీన్త్ బిఫోర్ సెవెంటీన్త్ కూడా వచ్చే ఛాన్స్ ఉందని తెలియజేస్తున్నారు. మరి ఇప్పుడు మాక్ రౌండ్ తర్వాత మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం కొన్ని జాగ్రత్తలు ఏం తీసుకోవాలని కొంత డిస్కస్ చేద్దాం. చాలామంది మాక్ రౌండ్లో మెరుగైన సీట్ వచ్చిన ఆస్పిరెంట్స్ కూడా మరి మళ్ళీ మేము ఏం మార్చుకోవాలని చెప్పేసి అడుగుతున్నారు. మీరు ఇప్పటికే సూటబుల్ వెబ్ ఆప్షన్స్ పెట్టిన వాళ్ళు మళ్ళీ మార్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీకు ఆల్రెడీ ఒక మంచి కాలేజ్ వచ్చినప్పుడు మీరు వెబ్ ఆప్షన్స్ మార్చాల్సిన పరిస్థితి లేదు. మరి మంచి కాలేజ్ వచ్చిందంటే ఈ కాలేజీ ఒరిజినల్ రౌండ్లో ఉంటుందా లేదా అని కూడా క్వశ్చన్ అడుగుతున్నారు. ఎస్, మేబీ ఉండొచ్చు, లేకపోవచ్చు. మీరు వెబ్ ఆప్షన్స్ మార్చుకోకపోయినా మీకంటే ముందున్న వాళ్ళు, మీకంటే ముందున్న ర్యాంకర్స్ కేటగిరీ వాళ్ళు వెబ్ ఆప్షన్ చేంజ్ చేయడం వల్ల మీకు మాక్ రౌండ్లో వచ్చిన ఆప్షన్పై కూడా దాని యొక్క ఇంపాక్ట్ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి చేంజ్ అవ్వచ్చు. దాదాపు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఇదే ఆప్షన్ మీకు అలాట్ అయ్యే అవకాశాలు ఉన్నప్పటికీ ఆల్రెడీ చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మనకు సీట్ వచ్చిన వారికి సీటు రాకుండా ఉండే అవకాశం కూడా ఉంది. మరి తప్పనిసరిగా మన గైడెన్స్ వాళ్ళకి వెబ్ ఆప్షన్స్ ఎక్కువ సంఖ్యలో ఇవ్వడం వల్ల చాలామంది సేఫ్ సైడ్లో ఉన్నారు. ఒక ఇద్దరు ముగ్గురు మనం ఇచ్చిన వెబ్ ఆప్షన్స్ కట్ చేసి పెట్టుకోవడం వల్ల ఓవరాల్గా ఒక త్రీ మెంబర్స్ మాత్రమే వాళ్ళకు సీట్ అనేది రావడం రాలేకపోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు మనం రెండు వందల యాభై ఆప్షన్స్ ఇస్తే కేవలం డెబ్బై ఎనభై వంద వరకు మాత్రమే పెట్టుకున్నారు. మరి అలాంటి వాళ్ళు ర్యాంక్ ఎక్కువ ఉన్నప్పుడు డెఫినెట్గా వెబ్ ఆప్షన్స్ ఎక్కువ పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొంత ర్యాంక్ తక్కువ ఉన్న పదివేల ర్యాంక్ ఉన్న ఎగ్జాక్ట్గా మీరు కట్ ఆఫ్ చూసి వెబ్ ఆప్షన్స్ ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళు డిసప్పాయింట్ అయ్యారు ఫస్ట్ ఫేజ్లో. చాలామంది నాకు గ్రూప్లో లేని బయట అభ్యర్థులు దాదాపు ఈ త్రీ ఫోర్ డే ఈ టూ డేస్లో చాలామంది కన్సల్ట్ చేయడం జరిగింది. వాళ్ళ ర్యాంక్ మెరుగైంది ఉన్నప్పటికీ సీట్ రాలేదు. అంటే వాళ్ళు కట్ ఆఫ్కి దగ్గరలో లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ అయిన పూర్తిగా డిపెండ్ అవ్వడం వల్ల సీట్ రాకుండా పోయింది. మరి వారందరికీ కూడా మళ్ళీ మనం వెబ్ ఆప్షన్ సెట్ చేసి ఇచ్చాం. నైంటీ నైన్ పర్సెంట్ మన గ్రూప్స్లో ఉన్న ప్రతి ఒక్కరికి సీట్ వచ్చింది. మరి ఇప్పుడు ఉన్న వెబ్ ఆప్షన్స్ను ఖచ్చితంగా ఎడిట్ చేసుకోవాలంటే మీకు ఆల్రెడీ మీరు మంచి వెబ్ ఆప్షన్స్ పెట్టున్నాం కాబట్టి మనం ఎడిట్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ మీరు వచ్చిన ఆప్షన్ కంటే కింద, మనకు వచ్చిన వెబ్ ఆప్షన్ కంటే కింద ఏవైనా లోయర్ కాలేజ్ కానీ లోయర్ బ్రాంచ్లు కానీ ఉన్నట్లయితే మీరు వాటిని పైకి తెచ్చుకోండి. వచ్చిన వెబ్ ఆప్షన్ కంటే పైకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేయండి. మరి అదే కాకుండా మీ కన్వీనియన్స్ కోసం ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇబ్రహీంపట్నం ఉంది, అంత దూరం మాకెందుకులే అని అనుకుంటే కొంత మీ కన్వీనియంట్ రూట్లో మంచి కాలేజీలు ఏమున్నాయని చూసి అవి కొద్దిగా ముందుకు తెచ్చుకునే ప్రయత్నం కూడా చేయాలి. అంటే కాలేజీ ప్రయారిటీ చూడాల్సిన అవసరం ఉంది. దానికి కొంత దగ్గరలో వేరియేషన్ ఉంటే మాత్రం కాలేజీ మార్చుకోండి, కానీ టాప్ కాలేజెస్ కూడా వదిలిపెట్టి మరీ లోయర్ కాలేజెస్ మాకు దగ్గర ఉన్నాయని చెప్పేసి పెట్టుకోవడం కూడా కరెక్ట్ కాదనే విషయాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ఎవరైతే సీట్ రాలేదో వాళ్ళు తప్పనిసరిగా ఈసారైనా వెబ్ ఆప్షన్స్ ఎక్కువ పెట్టుకోండి. మనం ఎట్లా అయితే వెబ్ ఆప్షన్స్ ఇచ్చామో అదే రకంగా ఉన్నది ఉన్నట్లుగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే డెఫినెట్గా ప్రతి ఒక్కరికి మెరుగైన సీట్ వస్తుంది. దానిలో నో డౌట్. చూసాం మనం చాలామంది ఏంటంటే ప్రధానంగా మంచి ర్యాంకర్స్ కూడా, నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, సిఎస్సి సిఎస్ఎం అనే కేవలం రెండు బ్రాంచ్లు ఎంచుకోవడం వల్ల వాళ్ళకు మంచి ర్యాంక్ ఉన్న టాప్ కాలేజీలో సీట్లు పొందలేకపోయారు. ఎందుకంటే వాళ్ళు ఇవే బ్రాంచ్లు ఎంచుకొని మిగతా అలైడ్ బ్రాంచెస్ డేటా సైన్స్ కావచ్చు, ఏఐడి కావచ్చు, ఐఓటీ కావచ్చు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కావచ్చు, ఇలాంటి సైబర్ సెక్యూరిటీ కావచ్చు, ఇట్లాంటి బ్రాంచ్లు పక్కన పెట్టడం వల్ల వాళ్ళు కేవలం సిఎస్సి లేదా సిఎస్ఎంపై డిపెండ్ అవ్వడం వల్ల డెఫినెట్గా వాళ్ళ యొక్క కాలేజీ కిందికి డౌన్లోకి వెళ్ళిపోయారు. అంటే ఒకవేళ సిబిఐటి విఎన్ఆర్ వచ్చే అవకాశం ఉన్నా వాళ్ళు డైరెక్ట్గా జిఆర్ఆర్ లేకపోతే సివిఆర్ కాలేజీలకు వెళ్ళడం జరిగింది. ఇప్పటికైనా మీరు డెఫినెట్గా టాప్ కాలేజీలో అలైడ్ బ్రాంచెస్ అన్నిటికీ ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు. ఎందుకంటే మీకు సిఎస్ఎం కానీ సిఎస్సి కానీ ఇవే కంప్యూటర్ బ్రాంచ్లు అనుకుంటున్నారు, కానీ అలైడ్ బ్రాంచెస్ మొత్తం కంప్యూటర్ బ్రాంచెస్ అని భావించండి. రేపు ప్లేస్మెంట్ వచ్చినప్పుడు కూడా ప్లేస్మెంట్కు ఆఫర్ చేసినప్పుడు కూడా ఏదో ఒక బ్రాంచ్ని సెపరేట్గా పిలవరు. సిఎస్సి బ్రాంచ్ అంటే అన్ని ఐటీతో సహా అన్ని బ్రాంచెస్ని పిలవడం జరుగుతుంది. అక్కడ మీరు తీసుకున్న స్పెషల్ బ్రాంచ్ పరిధి దాని యొక్క ఇన్వాల్వ్మెంట్ కాకుండా మీకు ఉన్న స్కిల్స్పై బేస్డ్గా మీకు ప్లేస్మెంట్స్ వస్తాయి కాబట్టి అవకాశం అందరికీ ఉంటుంది. కాబట్టి ఏదో సిఎస్సి అనే పేరుతోనో సిఎస్ఎం అనే పేరుతోనో గుడ్డిగా కాలేజెస్ డౌన్లోకి వెళ్ళే కంటే మీరు డెఫినెట్గా ఇతర ఆప్షన్స్ అంటే ఇతర మనకు ఏవైతే అలైడ్ బ్రాంచెస్ ఉన్నాయో వాటి వైపు కూడా దృష్టి పెట్టాలని మంచి టాప్ ర్యాంకర్లో ఉన్న ఆస్పిరెంట్స్ కూడా మనం కోరడం జరుగుతుంది. ఇదే కాకుండా మరి చాలామంది కొంత ఎక్కువ ర్యాంక్ వచ్చిన ఆస్పిరెంట్స్ ఎక్కువ ర్యాంక్ వచ్చిన ఆస్పిరెంట్స్ నేను ఇప్పటికే చాలా వైపు చాలాసార్లు చెప్పడం జరిగింది, కోర్ బ్రాంచెస్ వైపు దృష్టి పెట్టండి అని చెప్పేసి. కోర్ బ్రాంచెస్ అంటే మనకు ఈసీ కానీ, ట్రిపుల్ ఈ కానీ, సివిల్, మెకానికల్ అట్లాంటి బ్రాంచెస్ కూడా మీకు ఎక్కడో అరవై డెబ్బై వేల ర్యాంక్ ఉన్న ఆస్పిరెంట్కి ఏదో ఒక కాలేజీలో సిఎస్సి అయితే రావచ్చు. మరి కొంత లోయర్ కాలేజీలో, నార్మల్ కాలేజీలో అట్లాంటి వాళ్ళు మీరు కొద్దిగా హార్డ్ వర్క్ చేసి కష్టపడతాం అనుకుంటే మీరు టాప్ కాలేజెస్లో ట్రిపుల్ ఈ కానీ లేకపోతే మెకానికల్, సివిల్ లాంటి బ్రాంచ్ రావచ్చు. లేకపోతే థర్టీ థౌజండ్ ఫార్టీ థౌసండ్ ఆ రేంజ్లో ఉన్న అభ్యర్థులు మీరు ఈసీ లాంటి బ్రాంచ్లకు వచ్చినట్లయితే మీకు టాప్ ట్వంటీ లోపు వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. మీరు ఆ దిశగా కూడా ఆలోచన చేయండి. మరి వీలైనంత వరకు ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. తప్పనిసరి ఎడిట్ చేసుకోవాలా, వాళ్ళు ఎడిట్ చేసుకుంటున్నారు, మరి మనం కూడా ఎడిట్ చేసుకుని ఉన్న మంచి ఆప్షన్స్ను చెడగొట్టుకోవద్దని కూడా పేరెంట్స్ను కోరడం జరుగుతుంది. ఎక్కడ ఏమైనా అర్థం కాకపోతే ఇప్పటికైనా క్లియర్గా మన గైడెన్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకోండి. మీకు ఏం అర్థం కాకపోయినా క్లారిటీ తీసుకున్న తర్వాతే మీరు వెబ్ ఆప్షన్స్లో ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ, మరి చాలా వరకు ఇంటర్నెట్ సెంటర్ల దగ్గర ఎక్కువ క్యూ ఉంది కాబట్టి కొంత ఓపికతో మీరు వెబ్ ఆప్షన్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాలేజ్ కోర్సు ఆల్రెడీ మనకు ఆల్రెడీ జరిగాయి. లాస్ట్ దానిలో కూడా ఇంటర్నెట్ సెంటర్లో ఆపరేటర్స్ కాలేజీ కోర్స్ తప్పు పెట్టడం వల్ల రెండు మూడు మిస్టేక్స్ కూడా జరిగి ఉన్నాయి మెంబర్స్కి. మరి అట్లాంటివి జరగకుండా ఒకటికి రెండు సార్లు మీరు వెరిఫై చేసుకుని మంచి సూటబుల్ వెబ్ ఆప్షన్స్ మాత్రమే పెట్టుకోవాలి ఆస్పిరెంట్స్ని కోరుతూ ఆల్ the best తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.